చేత్తో తింటావా?
తోడుకుందా?
చేత్తో తింటావా? చేత్తో ఎందుకు, స్పూన్లు ఉన్నాయి తీసుకొచ్చా.
స్పూన్స్ ఉన్నాయా మరి? తీ మరి ఇవ్వు.
దేవుడు దయవల్ల మంది సేపు వర్షం పడకుంటుంటే బాగుంటుంది కదా. పొలంలో ఎన్ని కూరలున్నా పచ్చడికి సాటు రాదు, అంతేనా? పొలంలో ఎన్ని కూరలున్నా వేస్టే, పచ్చడి ఉంటే కానీ బాగుంటుంది. ఎందుకంటే అన్నీ చప్ప పడిపోయినట్టు ఉంటాయి, బాక్సులో కట్టుకుంటూ వస్తారుగా, అన్నీ చప్ప పడిపోయి ఉంటాయి. పొద్దుటే తోడేసా, ఎందుకంటే పుల్లగైద్దని. నీళ్ళు పోసుకుని తాగుతావా? పుల్లగైద్దని. మబ్బేస్తుంది, వర్షం పడిద్ది. మందు వేసాం కదా, మందు చేతులతోటి అన్నం తినాలంటే కడుక్కున్నాను కానీ భయం వేసి <laughs> స్పూన్లు తీసుకొచ్చాను. కాకపోతే చేతితో తింటేనే తిన్నట్టు ఉంటుందని మా వారు చేతితో తినేస్తున్నారు. ఎంత అన్నం తిన్నా కూడా చేతితో తింటేనే మంచిగా, కొంచెం అన్నం తిన్నా మంచి తిన్నంత ఫీలింగ్ వచ్చింది. అంటే కొంచెం తిన్నా కూడా కడుపు నిండా తిన్నట్లు ఉంటుంది. పెరుగన్నం బాగుంది. పెరుగన్నం తినేదానికంటే గిన్నె నాకుతారు కదా, అది బాగుంటుంది. కొంచెం అయినా
పెరుగు నాకితే ఆ కిక్కే వేరప్ప.
పెరుగు, పప్పుచారు, పప్పుచారు బాగుంటుంది.
పప్పుచారు కూడా బాగుంటుంది.
ఇంకేం బాగుంటుంది? ప్లేట్ నాకితే బాగుంటుంది. అందరు నాకే వాళ్ళేం ప్లేట్లు. మబ్బేస్తుంది కదా.